అయితే ఈ దేవాలయంలో 3 శివలింగాలండి, 3 బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు. ఎంతో అద్భుతమైన ఆలయం.
ఎన్నో భూకంపాలు అలాగే ఎంతో మంది ముస్లిం రాజుల చేతిలో ధ్వంసమయ్యి ఇంకా ఇప్పటికీ నేనున్నాను అని భక్తులకి దర్శనమిస్తున్న శ్రీ త్రిలింగేశ్వర స్వామి దేవాలయం.
అంటే మన చాగంటి గారు చెప్పారు, ఒక్కో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే మామూలు శివలింగాలు కోటి సార్లు దర్శించుకున్న ఫలితం వస్తుందని. ఈ శివరాత్రి స్పెషల్గా మీకు ఈ శివలింగాలను చూపించబోతున్నాం.
ఒకే దేవాలయంలో మూడు గర్భగుడులు, ఒక్కొక్క గర్భగుడిలో వేరువేరుగా దర్శనమిస్తున్న శివయ్య. అంతేకాదండి, బ్రహ్మసూత్ర శివలింగాలు మూడు ఒకే దగ్గర ఉన్న ఆలయం. ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఈ శివరాత్రి సందర్భంగా మీకోసం త్రిలింగేశ్వర ఆలయాన్ని తీసుకొచ్చానండి. ఈ ఆలయంలో 3 శివలింగాలు ఉంటాయండి. అంతేకాదండి, ఈ ఆలయం స్పెషల్ ఏంటంటారా, ఒక్కొక్క శివలింగానికి బ్రహ్మసూత్రం ఉన్నదండి. ఎస్, అవునండి, 3 బ్రహ్మసూత్రాలు కలిగిన శివలింగాలు, కాకతీయులు నిర్మించిన అద్భుతమైన త్రిలింగేశ్వర స్వామి ఆలయం. ఎస్, అవునండి, మీకోసం ఈ త్రిలింగేశ్వర ఆలయాన్ని చూపించబోతున్నానండి ఈ శివరాత్రి స్పెషల్గా. ఒకసారి మనం వీడియోలోకి వెళ్తూ మిగతా విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. 3 బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఒకే ఆలయంలో ఉండడం మహా అద్భుతం. ఆలస్యం చేయకుండా అదేంటో అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎప్పుడుదంటే కాకతీయుల కాలంలో రెండో ప్రతాపరుద్రుడు నిర్మించిన ఆలయంగా చెప్తున్నారండి. మరో బాధాకరమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఆలయం చాలా వరకు ధ్వంసమైపోయి ఉందండి. ఈ ఆలయంలో మూడు గర్భగుడులు ఉన్నాయి. మూడు గర్భగుడులు మూడు సైడు వాలిపోయి ఉన్నాయండి. అది భూకంపం దాటికి ఇలా అయింది అంటున్నారు కొంతమంది. కొంతమంది ముస్లిం రాజుల పాలనలో ఈ ఆలయం మీద దండయాత్ర చేసి నాశనం చేశారని అంటున్నారండి. మరి ఏ విధంగా అయింది అనేది మనకి బాధాకరమైన విషయం. పూర్తి చరిత్ర కూడా లేదండి. ఒకసారి ఈ కట్టడం చూడండి, ఆ మూడు లేయర్లుగా వేశారు చూడండి. ఒకసారి కింద ఒక లేయర్లు బండలు పరిచి, దానిపైన ఒక లేయర్, దానిపైన ఒక లేయర్, అలా 3-4 లేయర్లుగా పరిచి దానిపైన ఆలయం నిర్మించారండి. భూకంపం వస్తే కనుక కింద ఉన్న లేయర్ల వరకు ఏమైనా షేక్ అవుతుందేమో కానీ పైన ఆలయం కూలిపోవడం మాత్రం అది అసాధ్యం అండి. అయితే మరో విషయం అండి, ఈ ఆలయానికి 6 ఎకరాల స్థలం ఉండేదంటండి. అది కాలక్రమేణా అంతా పోయి ఇప్పుడు ప్రస్తుతానికి 6 గుంటలు మాత్రమే మిగిలిందంటండి. ఈ ఆలయం చుట్టూ ఎంత ఉందో అంత స్థలం మాత్రమే ఇక్కడ మిగిలి ఉందండి. మిగతాదంతా కాలక్రమేణా అంతా అన్యాకృతం అయిపోయి ఉంది. ఈ ఆలయానికి ముందు వైపున కోనేరు కూడా ఉండేదంటండి, అది కూడా ఇప్పుడు లేదు.
ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, మనం ఆలయంలోకి వెళ్ళే ముందు ఒకసారి మీకు బ్యాక్ సైడ్ చూపిస్తే చూడండి. ఈ ఆలయం ఆపోజిట్లోని ఆ దూరంగా గుట్టలు కనిపిస్తున్నాయి కదండి, అదే మల్లన్న సాగర్ డ్యామ్ అండి.
ఎస్ అవునండి, మల్లన్న సాగర్ డ్యామ్కి అతి దగ్గరలో ఎల్లారెడ్డిపేట అనే ఊర్లోని ఈ త్రిలింగేశ్వర స్వామి ఆలయం ఉందండి. చూడండి, ఇదిగోండి, ఇదేనండి. అయితే ఈ దేవాలయంలో మూడు శివలింగాలండి, మూడు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు. ఎంతో అద్భుతమైన ఆలయం, కాకతీయులు నిర్మించిన ఆలయం అండి. సరే, మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం రండి. ఈ మెట్లు గుండా లోపలికి వెళ్ళిపోదాం. చూసారా ఎంత హైట్ ఉన్నాయో మెట్లు. రండి, ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆలయంలోకి మనం వెళ్తుంటే ఈ స్టెప్స్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో. వారు మీ రాజులు అంతా ఒక్కొక్కరు ఆజానుభావులు కదండి, అంత హైట్ ఉన్నాయి ఒక్కొక్క స్టెప్స్.
ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుందంటే మల్లన్న సాగర్ పక్కనే ఉందండి. ఎల్లారెడ్డిపేట విలేజ్, తొగుట మండలం, సిద్దిపేట జిల్లాలో ఉందండి ఈ దేవాలయం. ఎవరైనా ఈ ఆలయానికి రావాలనుకుంటే గూగుల్ మ్యాప్ లింక్ నేను కామెంట్ బాక్స్లో ఇస్తా అండి, ఆ విధంగా రావచ్చు.
మహా అద్భుతం అండి. మూడు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఒకటే ఆలయంలో ఉండడం. మూడు గర్భగుడులు ఉంటే ఆ గర్భగుడిలో ఒక్కొక్క గర్భగుడిలో ఒక్కొక్క ఆలయం.
చాలా వరకు ఆలయం ధ్వంసం అయిపోయిందండి. చూసారా, ఎక్కడెక్కడ బండలు లేచిపోయి, అలాగే ఈ మూడు గర్భాలయాలు ఉన్నాయి కదండి, మూడుటికి ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్కి ఒరిగిపోయిందండి. అయితే మరో విషయం అండి, ఈ ఆలయం ఎంత శిథిలమైపోయినా లోపల ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాలు మూడు మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయండి. అసలు దేవుడు ఉన్నాడు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏముందండి.
ఫ్రెండ్స్, మనం స్టెప్స్ ఎక్కి ప్రధాన ఆలయంలో అడుగు పెట్టగానే మనకి ఎదురుగా అక్కడ ఒక స్వామి ఉన్నారండి. ఆ త్రిలింగేశ్వర స్వామి అని ఎందుకన్నారంటే ఇక్కడ మూడు గర్భగుడులు ఉన్నాయండి. ఒకటి ఇదొకటి మనకి ఎక్కగానే ఆ సెంటర్లో ఒకటి ఉందండి గర్భగుడి, ఇదొక గర్భగుడి అండి. మూడు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు కలిగిన అద్భుతమైన ఆలయం. మూడు శివలింగాలకి బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. మహా అద్భుతం అండి. ఒక్కో శివలింగం బ్రహ్మసూత్రం ఉందంటే మీకు తెలుసు కదండి, మన చాగంటి గారు చెప్పారు, ఒక్కో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే మామూలు శివలింగాలు కోటి సార్లు దర్శించుకున్న ఫలితం వస్తుందని. ఈ శివరాత్రి స్పెషల్గా మీకు ఈ శివలింగాలను చూపించబోతున్నా. మూడింటికి బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం కలిగిన మూడు శివలింగాలండి. ఎస్ అవునండి, మనం శివలింగాలను దర్శించుకున్న ముందుగా ఇక్కడ మనకి విఘ్నేశ్వర స్వామి ఉన్నారు. స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత మూడు గర్భగుడిలో ఉన్న త్రిలింగేశ్వరుడిని మనం దర్శించుకున్నామండి. మహా అద్భుతమైన ఆలయం. ఈ వీడియోని మిస్ కాకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. Don't skip the video. రండి, ఇంకా మిగతా విషయాలు తెలుసుకుందాం వీడియోలోకి వెళ్దాం. విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని ఆ పక్కనే ఒక బ్రహ్మసూత్ర శివలింగం ఉంది, అది కూడా మనం దర్శించుకుందాం. ఒకసారి ఈ ఆలయ ప్రాంగణం చూడండి. ఇక్కడ పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు.
అయితే ఫ్రెండ్స్, మన ఆలయం లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ గణపతిని దర్శించుకొని లోపలికి వచ్చేస్తే మనకి ఇక్కడ మొదటి శివలింగం ఉందండి. అయితే ఒక్కసారి చూడండి, ఈ గోడలన్నీ ఒక పక్కకు ఒరిగిపోయినట్టు ఉంటాయి మనకు. అదేంటంటే ఇక్కడ పూర్వము ఆలయం నిర్మాణం తర్వాత కొన్ని రోజులు అయినాక భూకంపం వచ్చిందంటండి. ఆ భూకంపం దాటికి ఆలయం మొత్తం ఒక సైడ్కి ఒరిగిపోయింది. చూడండి, ఇది ఒక బ్రహ్మసూత్ర శివలింగం. అయితే ఈ శివలింగానికి పెయింట్ వేశారండి, మనకు బ్రహ్మసూత్రం కనిపించట్లేదు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో. ఒకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, పైన శ్రీచక్రం.
ఫ్రెండ్స్, ఇలాంటి ఆలయాలు మనకి అరుదుగా కనిపిస్తాయండి. వీలైన వారు ఎవరైనా వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఆలయం మొత్తం ఒక సైడ్కి ఒరిగిపోయిందండి.
ఎందుకంటే భూకంపం వచ్చిందండి అప్పట్లో, అందుకనే ఇలా అయింది.
ఆ భూకంపం దాటికి మొత్తం వంగిపోయిందండి. ఆలయం మొత్తం ఒక సైడ్కి ఒరిగి ఉంటుందండి, లెఫ్ట్ సైడ్కి.
ఈ శివలింగాలకి వైట్ పెయింట్లు ఎందుకు వేశారో ఏంటో.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ గుళ్ళోకి రాగానే ఫస్ట్ శివలింగాన్ని దర్శించుకున్నాం కదండి. ఈ శివలింగాన్ని కూడా బ్రహ్మసూత్రం ఉంది, కాకపోతే పెయింట్ వేయడం వల్ల మనకు కనిపించలేదండి. చూడండి ఎంత అద్భుతమైన, ఎంత హైట్ లో ఉన్నదో శివలింగం. అయితే ఈ మొదటి గర్భగుడి నుంచి మనం కొద్దిగా బయటకు వచ్చేస్తే మనకి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. సుబ్రహ్మణ్య స్వామి. అయితే ఇది ప్రధాన ఆలయం అండి ఇక్కడ. అయితే మనం ముందుగా అక్కడ ఆ గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడికి వద్దామండి. ఈ మూడు కూడా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలేనండి. ఒకసారి పోయి మనం ఆ ఎదురుగా ఉన్న శివలింగం దర్శించుకొని ఆ తర్వాత మెయిన్ ప్రధాన గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని దర్శించుకున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక శివలింగం. మనం ఇప్పుడు దర్శించుకునేది ఆ ఎదురుగా ఉన్న శివలింగం. ఆ శివలింగాన్ని దర్శించుకొని మనం ఇలా వచ్చేస్తే వెళ్ళొచ్చు కదా? ఓకే.
ఒకసారి ఆ శివలింగం పైన గమనించండి ఫ్రెండ్స్, ఆ శివలింగం కూడా ధ్వంసమైపోయి ఉంది.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ ద్వారం ఇరువైపులా జయ విజయ విగ్రహాలు ఉన్నాయి చూడండి.
అతి పురాతనమైన ఆలయం ఫ్రెండ్స్. ఇంచుమించు 11వ శతాబ్దం, కాకతీయుల కాలం నాటిది. అంటే 11వ శతాబ్దంలో నిర్మించిన ఆలయం అనుకుంటా అండి. అయితే ఈ భూకంపం దాటికి చాలా ధ్వంసమైందండి ఈ శివలింగం. ఈ ఆలయం గోపురం కూడా చాలా వరకు ఈ భూకంప దాటికి ధ్వంసమైంది అంటున్నారు. అయితే భూకంపం దాటికి ధ్వంసమైందా అది,
లేదా ఎవరైనా ధ్వంసం చేశారా అన్నది ఈ ఆలయ చరిత్ర పూర్తి చరిత్ర లేదండి. అయితే ఈ శివరాత్రికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయంటండి ప్రతి ఏటా శివరాత్రికి అంగరంగ వైభవంగా.
అయితే ఇక్కడ ఉన్న శివలింగం కూడా కొద్దిగా డ్యామేజ్ అయిందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ శివలింగం కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. అయితే ఈ శివలింగాలకి పెయింట్ వేసేసారండి. ఇవన్నీ బ్రహ్మసూత్రం శివలింగాలు. ఒకసారి మీకు ఈ ఆలయం చూపిస్తాను చూడండి. ఒక సైడ్కి మొత్తం అంతా ఎలా ఒరిగిపోయిందో చూడండి. పైన శ్రీచక్రం ఉంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, ఈ శివరాత్రి సందర్భంగా ఇలాంటి బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాలు, అది కూడా అందులోనూ త్రిలింగేశ్వర ఆలయం, మూడు శివలింగాలు ఒకే దగ్గర ఉన్న ఆలయం. ఎంత అదృష్టం చేసుకుంటే గానీ ఇలాంటి శివలింగాలు మనం దర్శించుకోలేమండి. మూడు శివలింగాలు ఒకే చోట. అయితే ఫ్రెండ్స్, ఈ త్రిలింగేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు దర్శించుకున్నాం కదండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ప్రధాన గర్భాలయంలో ఉన్న బ్రహ్మసూత్రం క్లియర్గా కనిపిస్తున్న శివలింగాన్ని కూడా మనం దర్శించుకుందామండి. ఇప్పుడు ప్రధాన ఆలయంలో ఉన్న శివలింగాన్ని మనం చూడబోతున్నాం. అందుకనే ముందు నా ఛానల్ను ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పురాతన ఆలయాలు మన వెలుగులోకి వచ్చి చాలా మందికి తెలిస్తే ఈ ఆలయ పునరుద్ధరణకి చాలా ఉపయోగపడతాయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ప్రధాన గర్భాలయంలోకి వెళ్ళి ప్రధాన మూర్తిని దర్శించుకుందాం రండి.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధాన గర్భాలయం ఎదురుగా నాలుగు కాళ్ళ నంది మండపం ఉంటుందండి. ఇక్కడ ఉన్న నంది కింద ఒక బావి ఉండేదంటండి పూర్వము, అలా అని ఇక్కడ వారు చెప్తున్నారు. ఆ నంది కింద లోపల బావి ఉండేదంటండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ పెయింట్ వేస్తున్న వారు ఈ లోకల్స్ అని అంటండి, ఈ ఊర్లో ఉండేవారేనంట. ఈ ఆలయం గురించి వాళ్ళకి కొన్ని విషయాలు తెలిసానంటండి. మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత వారిని అడిగి ఈ ఆలయం గురించి మిగతా విషయాలు తెలుసుకుందామండి. ఇక మనం లోపలికి వెళ్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం రండి.
ఆలయం లోపలికి వెళ్ళి బ్రహ్మసూత్రం మీకు డీటెయిల్గా చూపిస్తానండి. అయితే అప్పుడు చూసిన రెండు శివలింగాలకి మీకు పెయింట్ వేసి ఉండడం వల్ల బ్రహ్మసూత్రం కనిపించలేదు. ఇక్కడ ఉన్న శివలింగానికి బ్రహ్మసూత్రం క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఐడియా ఉంది కదా ఫ్రెండ్స్, బ్రహ్మసూత్రం మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదండి.
కోటి శివలింగాల్ని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో అలాంటిది బ్రహ్మసూత్రం ఉన్న ఒక్క శివలింగాన్ని దర్శించుకున్నా అంతే పుణ్యం అని.
సార్ మీకు దగ్గర నుంచి డీటెయిల్గా చూపిస్తారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సరే లోపల చూడండి, గర్భాలయ ద్వారం పైన గజలక్ష్మి అమ్మవారు ఉన్నారు చూడండి. అటు ఇటు రెండు ఏనుగులు, మధ్యలో లక్ష్మీ అమ్మవారు. అయితే ద్వారానికి ఇరువైపులా జయుడు విజయుడు విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి, చూడొచ్చు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో. అయితే ఫ్రెండ్స్ ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి బ్రహ్మసూత్రం చూడండి ఫ్రెండ్స్. ఈ శివరాత్రితో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు దర్శించుకోవడం ఎంతో అదృష్టం అండి. ఒకసారి బ్రహ్మసూత్రం చూసారా, మధ్యలో గీతలు కనిపిస్తున్నాయి. ఇదిగోండి బ్రహ్మసూత్రం, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఎంత అదృష్టం ఉంటే కానీ ఇలాంటి శివలింగాలను మనం దర్శించుకోలేం ఫ్రెండ్స్. అలాగే మూడు శివలింగాలు ఒకటే దగ్గర అండి. త్రిలింగేశ్వర ఆలయం ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఉందండి. ఎల్లారెడ్డిపేట గ్రామం, తుగుటా మండలం, సిద్దిపేట జిల్లా అండి. ఫ్రెండ్స్ ఈ ఆలయానికి ఎలా రావాలనేది నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు రావచ్చండి. ఒకసారి చూడండి, ఇది ఈ ఆలయం కూడా, ఈ గర్భగుడి కూడా ఒక సైడ్కి ఒరిగిపోయిందండి. బాగా బాగా శిథిలావస్థకు వచ్చేసిన ఆలయాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తున్నారండి. గ్రామస్తులంతా కలిసి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మళ్ళీ కలర్స్ అయ్యేసి ఈ శివరాత్రికి ఈ ఆలయాన్ని ఎంతో వైభవంగా తీర్చిదిద్దేలా ఉన్నారండి. అంత బాగా చేస్తున్నారు మళ్ళీ.
అయితే ఫ్రెండ్స్, ఈ శివరాత్రికి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయంటండి. ఎడ్ల బళ్ళు తీసుకొచ్చి ఆలయం చుట్టూ తిప్పుతారంట. అయితే ఇప్పుడు ఎడ్ల బళ్ళు లేవు కదండి, అందుకని ట్రాక్టర్స్ మీద తిప్పుతుంటారంటండి ఆలయం చుట్టూ. ఫ్రెండ్స్, బయట కొంతమంది ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి.
అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు అన్నకి కొద్దిగా తెలుసు అంటండి. ఒకసారి అన్నని అడుగుదాం. అలాగే ఈ ఆలయం గురించి, చరిత్ర గురించి అన్నని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అన్న పేరు, అలాగే ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా రావచ్చు, ఆలయం ఎప్పటిది, అలాగే ఆలయ విశిష్టత ఏంటి అనేది అన్నని అడిగి తెలుసుకుందాం రండి. అన్న, ఈ ఆలయం గురించి మాకు కొద్దిగా వివరించండి. అలాగే ముందుగా మీ పేరు చెప్పండి అన్న. పేరు ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది చెప్పేసి ఒకసారి ఆలయం గురించి చెప్పండి.
అన్న, నా పేరు బాబు, మాది సొంతూరు ఈ ఊరే ఎల్లారెడ్డిపేట.
ఓకే.
ఇది ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో తొగుట మండలంలో ఉంది. మల్లన్న సాగర్కి పక్కనే ఉంది. ఈ ప్రస్తుతం ఈ గుడి కాకతీయుల కాలం నాటి గుడి అంటారు. రెండవ ప్రతాపరుద్రుడు కట్టించిన గుడి అని చెప్పేసి ప్రసిద్ధిగా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆలయంలో ప్రతి సంవత్సరం మేము వేడుకలు జరుపుకుంటూనే ఉంటాం. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఈ నిజాం పరిపాలన వల్ల గుడి శిథిలావస్థకు చేరిందని అంటారు. మాకు కూడా తెలియదు. భూకంపాల వల్ల శిథిలావస్థకు చేరిందని అంటారు. అది ఏ విషయమో మాకు పూర్తిగా కూడా తెలియదు. కొంతమేరకు ధ్వంసమైంది. ధ్వంసమైన తర్వాత కూడా కొంచెం శిథిలావస్థకు వచ్చింది. శిథిలావస్థకు వచ్చిన తర్వాత శ్రీ బుర్ర వెంకట స్వామి గారు, బుర్ర వెంకట స్వామి అని మా ఊరు అతనే ఉండే.
ధర్మకర్త ఎవరన్నా
ఆయన ఊరికి చెందిన వ్యక్తే. ఇప్పుడు ఇప్పుడైతే ధర్మకర్తగా ఉన్నాడు. ఇప్పుడు ఆలయానికి సంబంధించి మొత్తం విషయాలు మొత్తం పూర్తిగా ఆయనే వ్యవహరిస్తాడు. ఆయనే వ్యవహరించి ఆలయంలో ఏ ఏ ఏ పని జరిగినా ఏది జరిగినా కానీ ఆయనే నిర్వహిస్తాడు. ప్రస్తుతం ఈ దానికైతే ఇప్పుడు ప్రస్తుతం ఈ గుడికి మాత్రం 6 గుంటల స్థలమే ఉన్నది. పూర్వకాలంలో 16 ఎకరాల ల్యాండ్ ఉండేది అని చెప్పేసి ప్రసిద్ధి ఉండే. కానీ ప్రస్తుతం అయితే ఈ గుడికి కేవలం 6 గుంటలు మాత్రమే ఉందన్న.
కాలక్రమేణా కబ్జాలుగా పోయింది.
కబ్జాలకు పోయిందా, అది ఎట్లా పోయిందా అనేది మాకు కూడా తెలియదు, ఊరి వాళ్ళకు కూడా తెలియదు. మా మా తాతలు చెప్తూ ఉంటారు, మేము కూడా చూడలేరా, ముందర గుండం ఉండేది, ఇక్కడ బావి ఉండేది అని చెప్పేసి చెప్తారు, గుళ్ళో ఉండేది అని చెప్పేసి చెప్తుంటారు. కానీ మాకు కూడా పూర్తి విషయాలు తెలియదు. ఈ ఈ ఆలయం గురించి తెలిసిన విషయం నాకు మాత్రం అంతే అన్న.
అయితే ఈ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయన్నా? ఏమైనా జరుగుతాయా?
ఉత్సవాలు అయితే మాకు ప్రతి ఏటా మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా జరుగుతాయన్న. ఊరు నుంచి రథం ఊరు మొత్తం ఊరేగింపుగా తీసుకొచ్చి రథం తిరగడం జరుగుతుంది. శివరాత్రి రోజు బండ్లు తిరగడం జరుగుతుంది. ఊరు మొత్తం జాతర జరుపుకుంటారన్న. ఈ గుడి ముందరనే జాతర జరుపుకుంటారు. ఈ గుడి ముందరి ప్రాంగణం ఉంది కదా, ముందరి ప్రాంగణంలోనే జాతర జరుపుకుంటారు. పైనకెళ్ళి చూడండి అన్న, పైన కూడా మొత్తం శిథిలావస్థలో ఉండే, కొంచెం మేరకు మంచిగా చేయించారు. అందరు ఊరు వాళ్ళు అందరు చందాలు వేసుకొని అవి ఇవి చేసుకొని ఆలయాన్ని పునర్నిర్మాణం ఇప్పటికి కూడా చేసుకుంటున్నామన్న, ఇప్పటికి కూడా చేస్తూ ఉంది.
ఈ ఆలయం పునర్నిర్మాణం చేస్తున్నారు.
గతంలో 2 కోట్ల ఫండ్స్ వచ్చినాయని అని చెప్పేసి అన్నారు. కానీ అవి మల్లన్న సాగర్ వల్ల వెళ్ళిపోయినాయా లేకపోతే ఎందు గురించి పోయినాయా తెలియదు.
కొన్ని అనివార్య కారణాల వల్ల పోయినాయా అని తెలియదు. కానీ ఆ ఫండ్స్ వచ్చి ఉంటే ఇంకా ఈ గుడి ఇంకా మెరుగుపడేదని మా ఉద్దేశం అన్న.
మరి ఈ త్రిలింగేశ్వర స్వామికి ఏమైనా ప్రత్యేకత ఉందన్న? అంటే ఎవరైనా ఏమైనా కోరుకుంటే అవి నెరవేరడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా మన చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు ఎవరికైనా?
అందరు కొలుస్తారు అన్న. చుట్టుపక్కల 10 ఊర్ల వాళ్ళు వచ్చి ఖచ్చితంగా కొలుస్తారు. మేర కోరికలు ఉండి 10 జాతర రోజు అయితే 10 ఊర్ల వాళ్ళు ఉంటారు. మా పక్క ఊరు వాళ్ళు కూడా వచ్చి బండ్లు తిప్పుతారు. ఇంకో పక్క ఊరు వాళ్ళు, పక్కన 2-3 ఊర్ల వాళ్ళు వచ్చి బండ్లు ఎడ్ల ఊరేగింపు అంటారు కదా, ఎడ్ల ఊరేగింపు కూడా వెనక నుంచి ఉంటుంది.
ఎట్లా ఊరి?
ఇప్పుడు ఎడ్లు లేవు కాబట్టి ట్రాక్టర్లు అవి ఇవి ఏమన్నా కానీ చేసేసుకుంటారు.
Okay, thank you.